Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి ఫ్యామిలీ ఊరికి ఉత్తరాన 130 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఒక ఊరు కనబడుతుంది. ఇంకా ఊరిని మొత్తం గమనిస్తారు ఆనందభైరవి. వెంటనే ఆ ఊరి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి మేము కొద్ది రోజులు ఈ ఊర్లో ఉంటామని చెప్పి ఒక గెస్ట్ హౌస్ని తీసుకుంటారు. ఇంకా గెస్ట్ హౌస్లో పని వాళ్ళు కూడా అందరూ ఆనందభైరవి ఫ్యామిలీకి నమస్కారం చేస్తూ ఉంటారు. అమ్మా ఇదిగోండమ్మా, ఈ అమ్మాయి పనమ్మాయి, మీరు ఏ పని చేయాలన్నా తను మీకు చేసి పెడుతుంది అని అంటారు. ప్రీతి వెంటనే అక్కర్లేదండి, మాకు ఆల్రెడీ ఇద్దరు పని వాళ్ళు ఉన్నారు అని చూపిస్తుంది. అనన్య కోపంగా చూస్తూ ఉంటుంది ప్రీతి వైపు. వంట మనిషి పేరు సీతమ్మ, రుచిగా వండి పెడుతుంది. తనకి నేను చెప్పొస్తానమ్మా, తను మీ దగ్గరికి వచ్చి మీకు వంట చేస్తుంది అని చెప్పి ఆ పని అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా శరణ్య ఆ అఖండ దీపం దగ్గరికి వస్తుంది. ఈ అఖండ దీపం ఎప్పుడూ లేనంత పెద్దగా వెలుగుతోందే అని చూస్తూ ఉంటే ఆ బామ్మగారు కూడా చూస్తూ ఉంటారు. ఇది ఇది ఒక శుభసూచకమమ్మా అని మురిసిపోతూ ఉంటారు. బామ్మగారు ఏమంటున్నారు మీరు అని అంటారు. అవునమ్మా, ఈ జ్యోతి ఇప్పటి వరకు సాదాసీదాగానే వెలిగింది, కానీ ఇప్పుడు జ్యోతి ఇంకా ఇంకా వెలుగుతుంది. కాబట్టి అఖండ దీపం ఇంతలా ప్రకాశిస్తుంది అంటే నా కూతురు నాకు దగ్గరైనట్లు అనిపిస్తోందమ్మా, నా కూతుర్ని నేను చేరుకుంటాను అని మురిసిపోతూ ఉంటారు ఆ బామ్మగారు. అదే నిజమైతే నేను చాలా సంతోషిస్తాను బామ్మ అని అంటుంది శరణ్య. అప్పుడే కరెక్ట్గా ఆనందభైరవి ఇంట్లో ఏదైతే పని అప్పచెప్పాడో ఆ పనివాడు వీళ్ళింటికి వస్తాడనమాట. అంటే ఆనందభైరవి ఇంట్లో వంట చేయడానికి ఉన్న సీతమ్మ ఎవరో కాదు, శరణ్యని కాపాడిన బామ్మగారు. సో సీతమ్మ సీతమ్మ అని పిలుస్తూ ఉంటారు అతను. వెంటనే ఆ వస్తున్నాను, ఏంట్రంగయ్యా అని అడుగుతుంది. సీతమ్మ, ఒక పెద్ద కుటుంబం మన జమీందారి గారి ఈ గెస్ట్ హౌస్లో బస చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన వంటని నువ్వే వండి పెట్టాలి సీతమ్మ, ఎందుకంటే ఈ ఊర్లో అందరికంటే బ్రహ్మాండంగా వంట చేసేది నువ్వే కదా అని అంటారు. అయ్యో అదెంత పని, ఖచ్చితంగా వండి పెడతాను అని ఇంకా అలా లోపలికి వచ్చేస్తారు. వెంటనే శరణ్య, బామ్మ నేను మీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది. అమ్మా నీకు అసలే నీరసంగా ఉంది, నువ్వేం హెల్ప్ చేస్తావమ్మా అని అంటారు. లేదు బామ్మగారు, నేనెవరినో తెలియకముందే నన్ను కాపాడి నాకింతలా ఆశ్రయం కల్పించారు, నన్ను మనవరాల్లా కంటికి రెప్పలా చూసుకుంటున్నారు, అలాంటిది మీకు నేను సహాయం చేయకపోతే ఎందుకు చెప్పండి, రండి నేను మీకు సహాయం చేస్తాను అని ఇద్దరు కలిసి వంట చేస్తూ ఉంటారు. పాపం శరణ్య వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటారు బామ్మగారు.
ఇంకా శరణ్య బామ్మగారు ఇద్దరు కలిపి వంట చేసి క్యారేజ్లో సర్దుతారు. అమ్మ నేను తీసుకువెళ్తానులే, నువ్వు విశ్రాంతి తీసుకోమా అని అంటారు. సరే బామ్మగారు అని అంటుంది శరణ్య. ఇంకా సరే అని చెప్పి ఆ క్యారేజ్ తీసుకొని ఆనంద భైరవి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు బామ్మగారు. అప్పుడే కరెక్ట్గా శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది, దీనంతటికీ కారణం ఆ మనోజే. బావగారు ఖచ్చితంగా ఆ మనోజ్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి అని ప్రయత్నించే విషయంలో ఉండి ఉండరు. నేనే ఆ మనోజ్ని వెతికి పట్టుకోవాలి. ఆ మనోజ్ దొరికితే బావగారి దగ్గర ఎందుకు అప్పు చేశారో, బావగారు ఎందుకు షూరిటీ ఇచ్చారో, అసలు వాడు ఏ బిజినెస్ పెట్టాడో, అదంతా నిజమా ఫ్రాడా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు అని చెప్పి ఇంకా వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది శరణ్య. అతనికి ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని ఇంకా వెంటనే అక్కడిగా వెళ్తున్న ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్తుంది శరణ్య. తాతయ్య గారు కొంచెం మీ ఫోన్ ఇస్తారా, ఫోన్ చేసుకుంటానంటే సరే అమ్మా తీసుకో అని చెప్పి ఫోన్ ఇస్తారు. ఇంకా అలా ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటుంది మనోజ్కి శరణ్య. కరెక్ట్గా అక్కడికి కొంచెం దూరంలోనే మనోజ్ ఉంటాడు. ఇంకా మనోజ్ అయితే ఫోన్ తీసుకుంటాడు. ఎవరిది నంబర్ అని కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని అంటారు. నేను శరణ్యని మాట్లాడుతున్నాను, మీకు రోహిత్ తెలుసు కదా అని అంటారు. రోహిత్ అని కాల్ కట్ చేసేస్తాడు. ఇదేంటి కాల్ కట్ చేశాడు అంటే ఖచ్చితంగా వీడికి ఏదో సంబంధం ఉంది. రోహిత్ బావగారి దగ్గర నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఒకవేళ నిజంగా ఇతను బావగారి ఫ్రెండే అయితే అవును నేను తన ఫ్రెండ్ నేను ధైర్యంగా చెప్పేవాడు. బావగారి పేరు వినగానే ఫోన్ కట్ చేశాడు అంటే ఏదో తేడా కొడుతుంది, వాడు ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా శరణ్య అయితే గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి ఇంటికి క్యారేజ్ తీసుకొస్తారు సీతమ్మ బామ్మగారు. ఇంకా అలా ఇదిగో తీసుకొచ్చానమ్మా అని చెప్పి ఇంకా అలా చూడగానే ఆనందభైరవిని చూస్తారు బామ్మగారు. ఆనందభైరవిని చూడగానే తన మనసులో ఏదో ఒక మంచి ఫీలింగ్, ఒక మాతృ హృదయానికి వచ్చిన ఫీలింగ్ అయితే కనబడుతూ ఉంటుంది ఆ బామ్మగారికి. బామ్మగారిని చూస్తూ అలా ఉండిపోతుంది ఆనందభైరవి. అమ్మా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని అంటుంది ఆనందభైరవి. నాకు వయసు అయిపోయింది కదమ్మా, ఎవరిని సరిగ్గా గుర్తుపట్టలేకపోతున్నాను, కానీ నిన్ను చూస్తుంటే నాకు బాగా దగ్గర అమ్మాయిలా అనిపిస్తున్నావమ్మా అని అంటారు బామ్మగారు. మీ అందరికీ భోజనం తీసుకొచ్చాను రండమ్మా అని అందరికీ భోజనాన్ని వడ్డిస్తూ ఉంటారు. ఇంకా బామ్మగారైతే అలా వడ్డిస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే భోజనాలన్నీ ఇంకా వేసేసరికి కర్రీస్ని తింటూ ఉంటారనమాట ఆనందభైరవి. తినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే అమ్మా అమ్మా ఇది వండింది మీరేనా అని అడుగుతారు. అవునమ్మా నేనే అని అంటారు. లేదు, ఈ కూరలు, ఈ రుచి, ఈ వంట తీరు ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా శరణ్యనే వండింది అనిపిస్తుంది. నిజం చెప్పండి, నా కోడలు మీ దగ్గరుందా అని అడుగుతారు. అమ్మ, మీరెవరి గురించి మాట్లాడుతున్నారో నాకు తెలీదు, కానీ అమ్మగారు నా ఇంట్లో ఉన్నారు. ఒక అమ్మాయికి దెబ్బ తగిలి పడిపోతే నేనే తన్ని ఇంటికి తీసుకువెళ్ళానమ్మా అని అంటారు. శరణ్య అంటే మా శరణ్య మీ దగ్గరే ఉందన్నమాట. ఇన్నాళ్ళు నా కోడలికి ఆశ్రయాన్ని ఇచ్చారు, ఇంతకీ మీ ఇల్లు ఎక్కడ, నా కోడలు ఎక్కడ ఎక్కడ అని చెప్పి పాపం శరణ్య వండిన వంటని గుర్తు పట్టి ఇంకలా బామ్మతో కలిసి హుటాహుటిన ఇంటికి బయలుదేరుతారు ఆనంద భైరవి. కానీ ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్కడ పాపం ఉండదన్నమాట శరణ్య. ఇదేంటి అమ్మాయి ఇక్కడే ఉండాలే, అమ్మా అమ్మా అని మొత్తం పిలుస్తూ ఉంటుంది. కానీ శరణ్య ఎక్కడ కనబడదు. అమ్మా ఈ అమ్మాయిని చూసారా, మా ఇంట్లో ఉంది కదా అని పక్కింటి ఆవిడని అడుగుతుంది. లేదమ్మా, నువ్వు వెళ్ళిన కాసేపటికి ఏదో పనున్నట్టు బయటికి వెళ్ళింది, అప్పటి నుండి ఇంటికి రాలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతుంది. ఒకవేళ మేము వచ్చామని తెలుసుకొని వెళ్ళిపోయిందా అని ఆలోచనలో పడతారు ఆనందభైరవి. అయ్యో శరణ్య, దొరికినట్టు దొరికి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని పాపం బాధపడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా బామ్మగారు, బాధపడద్దమ్మా, ఖచ్చితంగా అమ్మాయి నీకు దొరుకుతుంది, తను మా ఇంటికి వస్తుంది కదా, అప్పుడు నేనే మీకు కబురు పెడతాను అని చెప్పడంతో ఖచ్చితంగా చెప్పండి, ఈ ఊర్లోనే ఉందంటే ఎక్కడ ఉండుంటుందని చెప్పి పాపం అలా ఆనందభైరవి అయితే బయలుదేరుతారు శరణ్యని వెతకడానికి. ఇది ఇలా ఉండగా శరణ్య ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా బామ్మగారు శరణ్యని చూస్తారు. బామ్మగారు ఏంటి అలా చూస్తున్నారు అని అడుగుతారు. ఏమీ లేదమ్మా, ఇవాళ దీపావళి కదా, అందుకే దీపం వెలిగించడానికి గుడికి వెళ్దాం అనుకున్నాను, కానీ అఖండ దీపాన్ని చూసుకోవాలి అమ్మా, నా బదులు నువ్వు గుడికి వెళ్ళి దీపాన్ని వెలిగిస్తావా అని దీపపు ప్రమిదని చేతికి ఇస్తారు. సరే బామ్మగారు అని పాపం అవి తీసుకొని గుడికి వెళ్తుంది శరణ్య. కరెక్ట్గా అలా గుడికి వెళ్ళి దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకొని ఇంకా అలా దీపం వెలిగిద్దాం అని చూస్తుంటే అప్పుడే ఒక కాళ్ళు కనబడుతుంది. అలా తలపైకెత్తి చూసేసరికి ఆనంద భైరవి ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. అమ్మా శరణ్య అని ఆనంద భైరవి శరణ్యని హక్ చేసుకుంటుంది. అత్తయ్య గారు అని పాపం ఆనంద భైరవిని చూసి ఎమోషనల్గా ఫీల్ అవుతుంది శరణ్య. ఏంటి నువ్వు చేసింది అంటే నన్ను మనిషిలా బ్రతకనివ్వవా? ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? దర్శన్ కోపదారి, దర్శన్కి దూకుడు స్వభావం ఎక్కువ, తను గెంటేస్తే వెళ్ళిపోతావా? ఈ అత్తయ్యకు ఒక్క ఫోన్ చేయవా అని పాపం ఏడుస్తూ ఉంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు, నేనున్న సమస్యల్లో మీ ఇంటికి అని అనేసరికి అక్కడికి రోహిత్ వస్తాడు. పిన్ని అని పిన్ని కాళ్ళపై పడి, పిన్ని ఇన్ని రోజులు శరణ్య దాచిపెట్టింది, కానీ నేను మాత్రం చెప్పేస్తాను పిన్ని, నా సమస్యను చెప్పేస్తాను. శరణ్య ఆ నగలను తీసుకువెళ్ళింది ఎవరి కోసమో కాదు, నా కోసమే అని రోహిత్ అంటాడు. బావగారు అని అంటుంది. వద్దమ్మా, దేవుడి సన్నిధిలో అబద్ధాలు చెప్పను, నీపై ఒట్టు వేశాను, ఆ ఒట్టుని పక్కన పెట్టైనా ఇప్పటికైనా పిన్నికి నిజం చెప్తాను, నిన్ను మేము దూరం చేసుకోవాలనుకోవటం లేదని రోహిత్ జరిగిందంతా చెప్పేస్తాడు ఆనందభైరవికి. ఒక్కసారిగా ఆనందభైరవి ఈ కుటుంబం కోసం నువ్వు పడిన నిందలు ఎవ్వరూ పడలేదమ్మా, ఎందుకు ఇదంతా అని అంటారు. మన కుటుంబం చల్లగా ఉండడం కోసం అత్తయ్య గారు అని అంటుంది. ఖచ్చితంగా ఆ మనోజ్కి దీనికి ఏదో సంబంధం ఉంది అత్తయ్య గారు. నేను వాడికి ఫోన్ చేశాను, వాడేమో కావాలని రోహిత్ బావగారి ఫోన్ విన్న తర్వాత కాల్ కట్ చేసేశాడు. అంటే కావాలని రోహిత్ బావగారిని ఇరికించడానికి ఇదంతా జరుగుతుంది అని ఇంకా శరణ్య చెప్పడంతో వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ముందు మన ఇంటికి వెళ్దాం, దీపావళి పండగని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అని అంటారు. అత్తయ్య గారు నాతో పాటు బామ్మగారు కూడా వస్తారు. పాపం బామ్మగారు ఎటువంటి నీడ తోడు లేకుండా చాలా ఒంటరిగా ఉంటున్నారు. కాబట్టి అలాంటి బామ్మ దగ్గరికి మనం కూడా కుటుంబం అవ్వాలని చెప్పడంతో పాప మా బామ్మగారి దగ్గరికి తీసుకువెళ్తుంది ఆనందభైరవి శరణ్యని. ఇంకా అలా బామ్మగారు తీసుకువచ్చేసరికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి దీపావళిని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా దర్శన్ శరణ్య వైపు అలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఆనందభైరవి, నాన్న దర్శన్, మీ అమ్మగా నేను ఒక మాట చెప్తున్నాను. శరణ్య ఎలాంటి తప్పు చేయలేదని నేను బలంగా నమ్మిన నిజమే నిజమైంది. ఇంకొక 2 రోజుల్లో నేను శరణ్య ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తాను. మన నగలని మన ఇంటికి మనం తీసుకువస్తాం. అయినా నువ్వు శరణ్యని ఇంకా ఇంకా బాధ పెట్టకు నాన్న, తన కడుపులో నీ ప్రతిరూపం పెరుగుతుందిరా అని అంటుంది ఆనందభైరవి. పాపం ప్రీతి వీళ్ళందరూ చూస్తూ శరణ్య వైపు, శరణ్య నువ్వు ఇంకెప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోవద్దు, మనది ఉమ్మడి కుటుంబం కదా, నువ్వు వెళ్ళిపోతే ఎలా అని ప్రీతి అంటే పాపం శరణ్య సైలెంట్గా ఉంటుంది. దర్శన్, అన్ని నాటకాలే, అమ్మకు అర్థం కావటం లేదు, అసలు తను ప్రెగ్నెంటే కాదు కదా, ఆ విషయాన్ని ఎప్పుడొకప్పుడు నేనే బయట పెడతాను అని మనసులో అనుకుంటాడు దర్శన్. అలా ఇంక అందరూ కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే అనన్య కాంచన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి ఖచ్చితంగా రోహిత్ సమస్యని ఎలా అయినా నెరవేర్చాలి, మనోజ్ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి, శరణ్య ప్రశాంతంగా ఉండేలా చేయాలి అని ఇంకా ఆనందభైరవి శరణ్య ఇద్దరు కారులో బయలుదేరుతుంటే అప్పుడే మనోజ్ ఒకరితో మాట్లాడుతూ కనబడతాడు. ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోయి, అత్తయ్య గారు అతనే అతనే అత్తయ్య గారు మనోజ్ అంటే అని అంటారు. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతుంది. వెంటనే ఇంకా కార్ దిగి ఆ మనోజ్ దగ్గరికి వెళ్తుంది ఆనందభైరవి. ఇంకా మనోజ్ ఆనందభైరవిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈవిడ రోహిత్ వాళ్ళ పిన్ని గారు కదా, అమ్మో అని తప్పించుకోబోతుంటే ఒక్క నిమిషం ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు ఆనందభైరవి. ఏం లేదండి అని అంటారు. ఇంతకీ నువ్వు ఏం బిజినెస్ చేస్తున్నావో తెలుసుకోవచ్చా అని అడుగుతారు ఆనందభైరవి.
బిజినెస్ అంటే నేను ఒకప్పుడు ఒక బిజినెస్ చేశాను, అది లాస్ అవ్వడంతో ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాను అని అంటారు. ఏంటి ఖాళీగా ఉంటున్నావా? నిన్ను చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది అని మనసులో అనుకుంటారు ఆనంద భైరవి. మేడం ప్లీజ్ నన్ను విడిచిపెట్టండి, నన్ను వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా అలా ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు మనోజ్. ఇంకా అలా ఫాలో అవుతారు మనోజ్ని ఆనంద భైరవి అండ్ శరణ్య. వెళ్ళగానే ఇంటికి ఇంకా డోర్ రూమ్ లాక్ వేసేసుకొని, అమ్మో ఇంట్లోనే డబ్బులున్నాయని తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి ఇంకా హుటాహుటిన ఇంటికి వచ్చి డోర్ కొడుతుంది. వెంటనే ఆ మనోజ్ వాళ్ళ వైఫ్ ఓపెన్ చేసి, ఎవరు మేడం మీరు అని అడుగుతారు. మేము మనోజ్కి బాగా తెలుసు అని లోపలికి వచ్చి, నీ భయం చూస్తుంటేనే అర్థమవుతుంది, నిజం చెప్తావా చెప్పవా అని అడుగుతారు ఆనంద భైరవి. ఇంకా శరణ్య వెళ్ళి మొత్తం చూడగానే ఒక రూమ్లో ఫుల్గా డబ్బులు ఉంటాయి. ఇంకా అర్థమైపోతుంది శరణ్య అండ్ ఆనంద భైరవికి. చెప్తావా చెప్పవా అని చెప్పి గట్టిగా బెదిరించేసరికి, చెప్తాను మేడం, ఆ రౌడీనే కావాలని మీ ఇల్లుపై ఆశపడి మీ ఇల్లు ఎలా అయినా రోహిత్ చేత రాయించుకోవాలని ఇలా ప్లాన్ వేశాడు మేడం. ఒకవేళ పని సక్సెస్ అయితే నాకు డబ్బులు ఇస్తానన్నాడు మేడం, అందుకే నేనే ఇలా చేయాల్సి వచ్చింది అని ఆ మనోజ్ చెప్పడంతో మనోజ్ చెంప పగలగొడతారు ఆనందభైరవి. ఛీ, కనీసం డబ్బుల కోసం ఫ్రెండ్షిప్ని స్నేహాన్నే అమ్మేసుకుంటావా? రోహిత్ నిన్ను ఎంతలా నమ్మకపోతే షూరిటీ ఇచ్చుంటాడు, ఇంత ఇంత నమ్మించి మోసం చేస్తావా? నీలాంటి వాళ్ళని అసలు ఎప్పటికీ ఇక్కడ బయట తిరగనివ్వకూడదు, నిన్ను అరెస్ట్ చేయించాలి అని అంటారు ఆనందభైరవి. ఆనందభైరవి కాలు పట్టుకుంటాడు. మేడం వద్దు మేడం, ప్లీజ్ మేడం, నన్ను అరెస్ట్ చేయించొద్దు మేడం అని కాళ్ళ మీద పడేసరికి, ఆ డబ్బులు ఇవ్వు, ఆ నగలు కూడా ఇవ్వు, ఇంకొకసారి ఇలాంటి మోసం చేయాలనుకున్నావో అని అనేసరికి, ఇదిగోండి మేడం అంతా ఇచ్చేస్తానని చెప్పి ఏవైతే అప్పు తీసుకున్నాడు అని చెప్పి ఇన్ని రోజులు బిల్డప్ ఇచ్చాడో ఆ డబ్బులన్నీ ఇంకా ఇచ్చేస్తాడనమాట ఆనందభైరవికి. వెంటనే ఆ మనోజ్ ఇంకా శరణ్య ఆనందభైరవి ఇద్దరు హ్యాపీగా ఇంటికి బయలుదేరుతారు. రోహిత్కి జరిగిందంతా చెప్తారు. వెంటనే రోహిత్ ఆనందభైరవి కాళ్ళపై పడి, పిన్ని మీరు నా సమస్యను తీర్చడానికి ఎప్పుడూ అమ్మవారిలా నన్ను కరుణిస్తూనే ఉంటారు, thank you పిన్ని అని అంటాడు. చూడు రోహిత్, ఇంకెప్పుడైనా నీకు ఏ సమస్య వచ్చినా నువ్వు ఖచ్చితంగా నాతోనే చెప్పాలి. శరణ్య అందరి సమస్యల్ని తనపై వేసుకొని తన భుజాలపై వేసుకొని ఎంత కఠినంగా ప్రవర్తిస్తుందో చూసావు కదా అని అంటారు. లేదు పిన్ని, ఇంకెప్పుడు ఆలోచించకుండా మిమ్మల్ని ఎవరిని అడగకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోను పిన్ని అని చెప్పి పాపం మాటిస్తాడు రోహిత్. అలా మనోజ్ని వెళ్ళి కొట్టి అతని దగ్గర నుండి నిజం రాబట్టి రోహిత్కి ఇంకా అప్పుని క్లియర్ చేస్తారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా కాంచన అనన్య మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మి, నువ్వు ఆ చెక్కుని ఇక్కడికి తీసుకొచ్చుండావా అని అడుగుతుంది. లేదు. ఎందుకు అని అంటుంది. ఎందుకేంటమ్మి, ఆ చెక్కులో ₹1 కోటి ఉన్నాయంట కదా, వాటిని మనం డ్రా చేసుకుందాం అమ్మి అని అంటుంది. అమ్మా, నువ్వే నన్ను దొరికేలా చేసేస్తున్నావు. ఒకవేళ ఇప్పుడు అది డ్రా చేస్తే, చెక్ని క్లియర్ చేస్తే ఖచ్చితంగా మనం ఎవరు క్లియర్ చేశారు, ఎవరి అకౌంట్కి వెళ్ళిందని మొత్తం డీటెయిల్డ్గా తెలిసిపోతుంది, అవసరమని చెప్పు అని అంటుంది. అవునమ్మి నిజమే, కోటి రూపాయలు అనేసరికి ఒక్కసారిగా ఆశ వచ్చింది అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ప్రీతి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనన్య అండ్ కాంచన. వెంటనే అనన్య చెంప పగల కొడుతుంది ఆనంద భైరవిలాగా ప్రీతి. అంటే నువ్వా, ఇన్ని రోజులు చెక్కుని నీ దగ్గర దొంగతనం చేసి శరణ్యపై నిందలు నెట్టేశావా, రాణి గురించి చెప్పాలని హాల్లోకి తీసుకువచ్చి చెక్కు దొంగతనం చేసింది అనన్య అనే అతిపెద్ద నిజాన్ని చెప్తుంది. ఇంకా అందరి ముందు ఇంకా ఒక్కసారిగా ఆనందభైరవి శరణ్య అప్పుడే వస్తారు. అత్తయ్య గారు చూడండి, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను, ఇదిగో ఇదే ఈ అనన్యనే చెక్కుని దొంగతనం చేసిందంట అని అనడంతో వెంటనే ఆనందభైరవి అనన్య చెంప పగల కొడుతుంది. నీలాంటి దానికి ఎన్నిసార్లు అవకాశం ఇచ్చినా నువ్వు అవకాశాన్ని దుర్వినియోగమే చేసుకుంటున్నావు, కాబట్టి నువ్వు నా కోడలి క్యారెక్టర్ పైనే ఒక దొంగ అనే ముద్ర వేయడానికి కారణమయ్యావు, కాబట్టి నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా అనేసరికి, చంపేయడం ఎందుకు అత్తయ్య గారు, తన్ని బయటికి పంపించేయండి అని అనేసరికి ఇంకా అలా అనన్యని మెడ పట్టుకొని అనన్య కాంచనని బయటికి పంపించేస్తారనమాట ఆనందభైరవి ఫ్యామిలీ. ఇదంతా దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. అలా అనన్య చెక్ ప్రాబ్లమ్ని కూడా క్లియర్ చేసి శరణ్య దొంగ కాదు అని నిరూపిస్తారు ఆనందభైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.